ఇక్కడ పురుష వ్యాధి చికిత్స పురుషుల వరకు ఇది పనిచేస్తుంది స్వామి. ఎందుకంటే కొంతమందికి లింగము సన్నగా ఉండి వీర్యము తొందరగా పడిపోవటము సంభోగ శక్తి కాడికి పోయినప్పుడు, కాబట్టి కొంతమందికి కలలనే పడిపోతా స్వామి, కొంతమందికి పండుకునే నిద్రలో పడిపోతా స్వామి. అసమంటి బలహీనత వల్ల పడిపోతా స్వామి. ఇక్కడ ఆయుర్వేదిక మందులు ఇవ్వబడును. ఇక్కడికి మీరు వచ్చినట్టుకుంటే ఎసముంటి మందైనా ఇక్కడ మేము ఇస్తాం స్వామి. కొన్ని ఇబ్బందుల కారణంగా సంభోగ శక్తి కూడా తగ్గిపోతుంటుంది స్వామి కొంతమందికి. అసముంటి దానికి ఇక్కడ బలహీనతానికి మంచిగా మందులు ఇస్తాం స్వామి. ఇక్కడ ఎసముంటి మందులంటే అంత మంచిగా ఇస్తాం స్వామి. కిడ్నీలలో రాళ్ళు వచ్చిన వారికి ఇక్కడ చెట్లతోటి ఆయుర్వేదిక మెడిసిన్లతోటి మందులు ఇవ్వబడతాయి స్వామి. ఇక్కడ ఫీడ్స్ ఫీడ్స్ అనంగా చొమ్మరోగములు పది సంవత్సరాల సంధి బాధపడ్డ వారికి కూడా ఇక్కడ మేము మందులు ఇస్తాం స్వామి. రాండి. అడ్రస్ నల్గొండ జిల్లా కట్టంగూర్, ఆయుర్వేదిక మందుల స్వామి లక్ష్మయ్య గురుస్వామి. ఇక్కడికి రాండి స్వామి. మా phone number nine double eight five three eight six five zero six. రాండి స్వామి. పురుషులకు మంచిగా పనిచేస్తా స్వామి, రాండి. ఓం నమ శివాయ.